శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో టిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 12వ జతగా పోటీలో ఉన్నాయి. 13 ఇందువాసి గ్రామానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13వ జత బయలుదేరి రావాలి. బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకలటోని వారి జత అందుబాటులోకి రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కూడా ఇదే యజమానికి సంబంధించిన జత మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 12వ జతగా పోటీలో ఉన్నాయి. 13 బయలుదేరి రావాలి. బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకలటోన్ వారి జత. 14 దేవస్థానం, 15వ జత తెలంగాణకు సంబంధించిన వారు సిద్ధం చేసుకోవాలా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదవ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు, విజిల్లు, బార్డర్ లైన్ గమనించుకోవాలి.
లాగైతే నుడితే అది అంటుండదప్ప. నాకేం రికార్డు దాంతో పాటు ఎక్కుతుండదు. అది కూడా బాగానే తోలుతుంది ఆపసం. మరి
సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
టైం అయిపోతే ఆడేసారు బండి.
బార్డర్ లైన్.
కాడమని తీసి గిత్తారులే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాలు సమయం.
కేకలు విజిల్లు. 13వ జత బయలుదేరి రావాలి.
14 రౌండ్లేలా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 3 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
1 సెకండ్ వీడియో అయిపోయలే. మంది మంది తెలుసులే.
7వ స్థానానికి సమానంగా ఉన్నాయి.
తొక్కుతారు అంతే మీ జనం.